ప్రభునందు ప్రియ సియోన్ ప్రార్థన మందిర విశ్వాసులారా, మరి కొల్లబత్తుల జేమ్స్ గారు గురించి మరి ఇప్పుడు మరి నేను ఆయన మరి ఆయన గురించి చదువుతున్నాను. కొల్లబత్తుల జేమ్స్ గారు ప్రభు భూలోక యాత్రను ముగించుకొని ప్రభువునందు నిద్రించారు కాబట్టి ఆయన విడనాడిన కుటుంబం అంటే భార్య, కుమారుడు, కుమార్తె నిమిత్తం అనగా వారి భవిష్యత్తు నిమిత్తం ఇశ్రాయేల్లో దేశంలో ఉన్న సియోన్ ప్రార్థనా మందిర వ్యవస్థ మన మన సంఘములో మరి నేను చెప్పడం జరిగింది అందరికీ. మరి వారు దయచేసి డొనేట్ చేయటానికి అందరూ సహకరించమని. కాబట్టి మరి ఇంటి దగ్గర నుంచి కూడా ఆ గొంతు నుంచి మరి నక్కా బయేస్ గారు, జన జిల్లాల జనార్దన్ పాస్టర్ గారు కూడా ఫోన్ చేసి మరి చేయండి అన్నారు. వాళ్ళే చేయమని అన్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసం చూడమన్నారు. అప్పుడు అలాగన్న తర్వాత మరి చప్పల గురునాథం గారు అంటే మా కుటుంబం తరపున లక్ష రూపాయలు నేను ప్రకటించాను. మరి మన సంఘ కాపరి నక్కా ప్రకాష్ గారు వెయ్యి షెకెల్ అంటే ఇరవై ఐదు వేలు షెకి ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంకా రూపాయి ఇండియా రూపాయల కింద చేసి చదువుతున్నానండి. మరి మా తరపున లక్ష రూపాయలు అయితే పాస్టర్ గారు నక్కా ప్రకాష్ గారు సంఘ కాపరి గారు ఇరవై ఐదు వేలు, మా మాదే ప్రియదర్శిని గారు సరిపల్లి మన రాజులు కాబట్టి ఆమె ఇరవై ఐదు వేలు, పాస్టర్ ఆంధ్రేయ గారు ఇరవై ఐదు వేలు తెలంగాణ, మరియు మన సంఘాపుర గారు కూడా తెలంగాణ ఇరవై ఐదు వేలు, చొప్పల శిరీష కాలమ్మగా ఇరవై ఐదు వేలు, మరి చింత సునీత ఇరవై ఐదు వేలు అంతర్వేది సైకిల్ షాప్ సెంటర్, వర్ణ సుధ ఇర పన్నెండు వేల ఐదు వందలు సగినటిపల్లి, నల్లి నాగమణి గారు ఆమె చెల్లి వారు కుమార్తెలు కుమారులు అందరూ కలిపి మరి యాభై వేల రూపాయలు మరి వారిది అంతర్వేది. మరి పల్లిపాలెం పట్ట రాజేష్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు నరసాపురం. అలాగే నేత లక్ష్మీబాయి గారు వారి కుటుంబం తరపుని ఇరవై ఐదు వేల రూపాయలు మరి శంకరగుప్తం వాళ్ళది. బందిల కస్తూరి గారు ఇరవై ఐదు వేల రూపాయలు మరి వారు రామరాజు లంక. సరాగిల వరలక్ష్మి గారు ఇరవై ఐదు వేల రూపాయలు అంతర్వేది కొత్తపేట.
నల్లి కేజామణి గారు ఇరవై ఐదు వేల రూపాయలు గుడిమ గుడిమూల. మరి పెదపాటి శ్యామ్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు పెదలంక. మట్టా లలిత కుటుంబం అంటే వాళ్ళు చెల్లి, మట్టా లలిత వాళ్ళ చెల్లి, మరి సురేషు, అలాగే సబిత, ఇంకా మరి లిషారాణి, మరి వాళ్ళు కుటుంబం అంతా కలిపి సురేష్, దొండపాటి సురేష్ వీళ్ళందరూ కలిపి మరి యాభై వేల రూపాయలు. మరి వాళ్ళు ఒకళ్ళు అయితే కొంతమంది గొంది, కొంతమంది అయితే మరి రాజమండ్రి ఒకళ్ళు, మరి పసల్ది ఒకళ్ళు, ఈ విధంగా వారు యాభై వేల రూపాయలు సహాయం చేశారు. దొండపాటి రాజ్యలక్ష్మి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంతర్వేది, మరి రాంబాబు. అలాగే మోకా యువరాజు గారు వాళ్ళ తమ్ముడే పన్నెండు వేల ఐదు వందల ఐదు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు గుడిమెల్లంక. బొంగ రాజమణి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంతర్వేది. అలాగే నల్లి సునీత బొంగ రాజమణి గారి కుమార్తె ఇరవై పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సైనటిపల్లి. చింత కమల
చొప్పల పద్మ.
చొప్పల పద్మ చొప్పల పద్మ గారు
పద్మ వెయ్యి రాయించమన్నదంట.
సద్మ వెయ్య చొప్పల పద్మ ఇరవై ఐదు వేల రూపాయలు. ఒక్క నిమిషం అండి, ముందే ఇంత ముందే ఎందుకు చెప్పలేదు.
అప్పుడు రాసి.
మరి చొప్పల పద్మ గారు ఇరవై ఐదు వేల రూపాయలు మలికిపురం. నల్లి సునీత రాజమణి కుమార్తె పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సగినటిపల్లి. చింతా కమల రాజ్యలక్ష్మి అత్త కోడళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు అంతర్వేది సైకిల్ షాప్ సెంటర్. అలాగే జిడ్డి ప్రేమ కుమార్ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నర్సాపురం. అలాగే చీకరమిల్లి శాంతి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చించినాడ. మరి ఎడ్ల వెంకటలక్ష్మి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు శంకరగుప్తం. మరి కప్పల రాణి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నర్సాపురం. జొన్నల సూర్యకుమారి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెద్దతిప్ప. నేతల ఆదిలక్ష్మి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు శంకరగుప్తం. ఉండ్రి మణి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నర్సాపురం. గెడ్డం రమాబాయి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు గన్నవరం. బొంతు స్వరాజ్యలక్ష్మి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రాజమండ్రి. చొప్పల జయ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంతర్వేది. మురాల్ సునీత రాయలేదండి మీరు.
పేరు చెప్పలేదన్నా నేను నా పేరు చదువుతున్నావు ఎవరు రాయించారు? నేను రేపు ఇస్తాను అన్నాను కదా, నేను వేరే ఇస్తాను, యాభై వేలు అలా ఇస్తాను, రేపు ఇస్తాను. నేను పేరు చెప్పలేదు,
ఆ పిల్ల చెప్పింది శాంతి.
తెలియదు నాకు. నేను యాభై వేలు ఇస్తాను రేపు, డబ్బులు ఇచ్చాక చదువు.
క్షమించండి, వెంకటలక్ష్మి గారు రేపు ఇస్తారంట. ఆవిడ పేరు చదివాను, ఆవిడ కూడా యాభై వేల రూపాయలు ఇస్తానంటున్నారు. రేపటి దినాన్ని ఇస్తాను, మరి ఆవిడ ప్రకటిస్తారు. మళ్ళీ వారం కూడా చదువుతానండి పేర్లన్నీ. ఇంకా ఇంకా ఇవ్వాల్సిన చాలామంది ఉన్నారు. ప్రస్తుతానికి ప్రకటించిన వాళ్ళ పేర్లు చదువుతున్నాను. చొప్పల సాయిబాబు గారు ఇరవై ఐదు వేల రూపాయలు అంతర్వేది ప్రకాశపురం. దాసరి సుశీల గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సరిపెల్లి. అలాగే ఉయ్యూరి సరిత గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పెదపట్నం లంక. కారుపల్లి పావని కుమారి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మగటపల్లి. కొల్లాబొత్తు లక్ష్మి గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంతర్వేది. నల్లి సురేష్ గారు మరి మొక్కతోట అది పదివేల రూపాయలు. అలాగే కారుపల్లి జయకుమార్ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అమలాపురం. తాడిపర్తి శీలా గారు రెండు వేల ఐదు వందల రూపాయలు రామరాజు లంక. సరళ మేరీ ఝాన్సీ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అమలాపురం. మురాల సునీత గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చించినాడ. ఉల్లూరు దావిదరాజు గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు శంకరగుప్తం. అలాగే తోటే సీతాకుమారి గారు ఇరవై ఐదు వేల రూపాయలు చింతలమోరి. గొల్లమందుల మణి గారు ఐదు ఐదు వేల రూపాయలు రామేశ్వరం. గంట పార్వతి గారు వాళ్ళ సిస్టర్స్ కలిపి మరి పదిహేను వేల రూపాయలు మలికిపురం. అలాగే నల్లి మార్తమ్మ గారు రెండు వేల ఐదు వందల రూపాయలు. ప్రొఫెసర్ దీపాటి మధుకిరణ్ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అంతర్వేది కొత్తపేట. గుంపులి సురేష్ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు పసలదేవి. పితాని జాస్మిన్ గారు ఇరవై ఐదు వేల రూపాయలు రామేశ్వరం. గెడ్డం సురేష్ ఝాన్సీ గారు ఇరవై ఐదు వేల రూపాయలు మూడు తూములు. జంపన ప్రీతి గారు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రకాశపురం అంతర్వేది. జాలిమ అమ్మాజీ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నర్సాపురం. ఉండ్రు మాధవ్ గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మరి చిన్నాడం మగటిపల్లి దగ్గర. రాపా కృష్ణమూర్తి గారు ప్రసాద్ గారు ఇద్దరు కలిపి మరి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు శంకరగుప్తం. మత్తి ప్రియదర్శిని గారు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నర్సాపురం. ప్రస్తుతానికి మరి ఇంతమంది ఇచ్చారండి. జేమ్స్ గారు నిమిత్తం వారి కుటుంబం వారి మరి బిడ్డలు వారి బిడ్డలకి ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వాళ్ళకి ఆధారం అవటం కోసం మరి ఇంకా చాలామంది కూడా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతానికి ప్రకటించిన వాళ్ళ పేర్లండి, అంటే డబ్బు వసూలు చేస్తున్నాను, ఇంకా వసూలు అవ్వలేదు. ప్రకటించిన పేర్లు ఇచ్చిన పేర్లు ఇంకా చాలామంది ఇవ్వాల్సిన ఉన్నారు. దయచేసి మరి ఆయనకి సహాయార్థమై ఎవరైతే వారి కుటుంబం నిమిత్తం ఇస్తున్నారో మరి ప్రతి వారు కూడా మరి ఫోన్ చేసి ఇలా రాయించుకోండి పేర్లు. మొత్తం టోటల్ అంతా అయిన తర్వాత మరలా మరి ఫైనల్గా చదివి అమౌంట్ ఎంత వచ్చిందో కూడా మరి అది లెక్కేసి, మరి ఇది ఆ జేమ్స్ గారి డెడ్ బాడీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ భూస్థాపిత కార్యక్రమం స్మారక కూడిక అయిపోయిన తర్వాత మరి మా యొక్క అంత అక్కడ ఈ ఇచ్చిన వారిలో నుంచే కొంతమంది పెద్దల్ని పంపి అక్కడ గొంతు సంఘ కాపరి గారు వాళ్ళ పెద్దల్ని అక్కడ మరి వాళ్ళ కుటుంబం దగ్గరికి పిలిచి మరి వీళ్ళు వెళ్ళి వాళ్ళ పిల్లల పేరుని ఫిక్స్ చేయమని వాళ్ళ చేతికి అప్పగింతారు. ఈ క్యాష్ అంతాను మొత్తం ఎంత వచ్చిందో టోటల్ తర్వాత, అంటే ఇంకా ఇచ్చేవాళ్ళు ఉన్నారు కాబట్టి కాబట్టి దయచేసి అలా చేసి మరి ఆ పిల్లలకి భవిష్యత్తు కోసం మనం బాట వేద్దాం. కాబట్టి మరి దేవుని ప్రార్థన చేయండి. ఇంకా కార్యక్రమాల వాళ్ళకి మరి జేమ్స్ గారి పార్థివ దేహం వెళ్ళాలి ఇక్కడి నుంచి. మరి ఎంబసీ యాజమాన్యంతో మాట్లాడినప్పుడు వారు ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామన్నారు. అయితే సోమవారం నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఒరిజినల్ పాస్పోర్ట్ అట్టు రమ్మన్నారు, హెల్త్ కార్డు అట్టు రమ్మన్నారు, తీసుకెళ్ళటం జరిగింది. కాబట్టి మరి త్వర త్వరగా ఆయన మరి డెడ్ బాడీ ఇక్కడి నుంచి త్వరగా మరి ఇండియా పంపించి మరి ఆయా కుటుంబస్తులుగా అప్పగించిన తర్వాత ఆ కార్యక్రమాన్ని జరగటానికి మరి దేవుడు తోడు ఉండేటట్లుగా మీరందరూ కూడా మరి ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, సంఘ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా వారి కుటుంబం నిమిత్తం మరియు విరాళాలు వసూలు చేస్తున్నాం కాబట్టి ఇంకా చాలామంది ఇవ్వాలి. కాబట్టి దయచేసి మరి ఇలాగే చూస్తున్నటువంటి మీరందరూ కూడా మరి త్వర త్వరగా పేర్లు ప్రకటించి మరి డబ్బులు కూడా త్వరగా అందజేసినట్లయితే మరి ఈ డబ్బులు వాళ్ళ కుటుంబానికి చేర్చడం జరుగుతుంది. దయచేసి అందరికీ వందనాలు.
ఒక మాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సహోదరులు జేమ్స్ గారు సాక్ష్యాలు చెప్పినట్టుగా మన మధ్యలోనే ఉండి మనకులాగే నా కుటుంబాన్ని పోషించుకోవాలి, నా కుటుంబాన్ని నేను గొప్పగా మలుచుకొని నా యొక్క స్థితిగతులు మార్చుకోవాలని ఆశించి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి ఆయన చేసిన పనుల్లో అవ్వచ్చు, సరిగా సెట్ అవ్వకపోవడం, వివిధ కారణాలు కారణాలు ఏమైనా కానీ కాక దేవుడిచ్చింది ఒకే ఒక్క జీవితం. యాకోబు పత్రికలో దేవుడు చెప్పినట్టుగానే మీరు ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు అన్నాడు. మీ జీవం ఏపాటిది అంటున్నాడు. నిన్న జేమ్స్ గారు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. రేపు మనం మరొక రోజు ఎవరమైనా సరే ఇక్కడికి వచ్చింది శాశ్వతంగా ఉండడానికి కాదు. కానీ బైబిల్లో దేవుడు మన కోసము ఒక మంచి మాటని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయెల్ దేశానికి వచ్చిన చాలామంది సహోదరులు సహోదరులు సంపాదించిన కష్టార్జితంలో నుంచి కొంతమంది సేవకులకు ఇస్తున్నారు. కొంతమంది అయితే అనాథాశ్రమాలకు మరి సేవ చేసి వారికి పంపించేసి పేదలకి, అనాథలకి, వృద్ధులకి భోజనాలు పెట్టిస్తున్నారు. మంచిది, మంచిది, చాలా మంచిది. ఈ సమయంలో దేవుడు చెప్పమంటున్న మాట ఏంటంటే, మనతో పాటుగా ఉన్న మన సహోదరుడు వారి కుటుంబము అనాథలుగా మారిపోయారు. కుటుంబంలో ఒక పెద్దను వారు కోల్పోయి మరి ఆ యొక్క పెద్దలేని లోటు లేని వారికి మాత్రమే అర్థమవుతుంది. వారి కుటుంబాన్ని ఆదరించవలసిన ఆ బాధ్యత దేవుడు మన సంఘం పైన, మన భుజస్కంధాల పైన పెట్టాడు కనుక మనం చేస్తున్న పనుల్లో నుంచి మన గుప్పిలు విప్పి మన సహోదరుడు, మనతో పాటుగా ఉన్నవాడు, మనతో పాటుగా తిన్నవాడు, మనతో పాటుగా సహవాసం చేసినవాడు, వారి పిల్లల్ని చూసి వారి వారి కుటుంబాన్ని మనం ఆదుకోవడానికి దయచేసి మరి ఇప్పటివరకు చాలామంది గురువుగారు ప్రకటన చేయగానే ప్రతి ఒక్కరూ మరి వారి యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారు. ఇంకా అవకాశం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క ప్రకటనని ఆలకించి మరి వారికి సహాయం చేసి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవడానికి మరి పాత్రలు కావాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. గ్రంథంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, బీదలను కనికరించువాడు యెహోవాకే అప్పిచ్చువాడు. మనము ఆ కుటుంబానికి మనం సహాయం చేస్తున్నాము అంటే దేవుడికి అప్పిస్తున్నాం. దేవుడికి అప్పిస్తే, బయట వారికి అప్పిస్తే చిన్న చిన్న వడ్డీలు అది వచ్చేంత వరకు నమ్మకం లేదు. కానీ యెహోవాకే అప్పిస్తున్న వారం అవుతాం మనం వాళ్ళ కుటుంబానికి మనం సహాయం చేస్తే. అంత మాత్రమే కదా, ఆయన అంటాడు, నాకు అప్పిస్తున్నారు కనుక వారి యొక్క ఉపకారానికి, వారు చేస్తున్న ఈ సహాయానికి నేను ప్రత్యుపకారం చేయక మానను. ఖచ్చితంగా ప్రత్యుపకారం పొందుకుంటాం అలాంటి కుటుంబాలకు సహాయం చేయడం వల్ల. కనుక సీయోను ప్రార్థన మందిరం అనేది యేసు క్రీస్తు ప్రభు నడయాడిన ఈ ప్రాంతంలో గురువుగారి ద్వారా స్థాపించబడి ఇంత చక్కగా జరుగుతుంది అంటే ఇలాంటి కార్యక్రమాలు మన సంఘంలో ఉన్న వారు చాలామంది చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈ సమయంలో జేమ్స్ గారి యొక్క కుటుంబానికి మనందరం కూడా మనకు పిలుపు సహాయం చేస్తూ ముందుకు సాగుదాం. దేవుడి కొద్ది మాటలు మనందరి హృదయాల్లో భద్రపరిచి దీవించి ఆశీర్వదించి వారి కుటుంబానికి, పిల్లలకి, వారి భార్యకి, వారి బంధువులకి ఆదరణ కలిగించునుగాక. ఆమేన్.